హలో హాయ్, ఇవాళ వచ్చేసి మనం కొత్త డిజైన్ నేర్చుకుందాము. చూడండి, ఇలా వేస్తున్నాను. ఫస్ట్ మ్యాంగో దించినాను, తర్వాత ఫ్లవర్స్ ఇట్లా దించుకోవాలా. చాలా బాగుంటుంది. సింపుల్ డిజైన్ చూడండి, ట్రై చేసి ఒకసారి చూడండి ఎంత బాగా వచ్చిందో. ఇట్లా బుక్స్లో ప్రాక్టీస్ చేసుకుంటే మనకు డైరెక్ట్గా హ్యాండ్ పైన అనేది ఈజీగా వస్తుంది. మనకు చేయి కూడా కొంచెం తిరిగినట్టు ఉంటుంది. మంచిగా మెహందీ వేయడానికి కూడా ఇట్లా ఫ్లవర్స్ ఇలాంటి డిజైన్స్ ఉంటాయి కదా, ఈజీగా అయిపోతాం. మనం బుక్స్లో ఒకసారి ప్రాక్టీస్ చేసుకున్నామంటే డైరెక్ట్ మెహందీ కోన్తో కూడా ప్రాక్టీస్ చేసుకోవచ్చు. కాకపోతే నేను పెన్సిల్తో చూపిస్తున్నా, ఎందుకంటే మనకి వీడియో ఈ డిజైన్ ఎలా వస్తుందో ఏం కథ అవన్నీ చూపించాలి కదా, అట్లా అనేసి. చూడండి, ఇట్లా డైమండ్ టైప్లో కూడా చేసిండే. ఇట్లా ఫిల్ చేసుకుంటే బాగుంటుంది. మనకి వేస్తున్న కొద్దీ ఐడియాస్ అనేది ఈజీగా వస్తుంది, ఎట్లా వేసుకోవాలో కూడా. ఇప్పుడు నేను చూపించినట్టుగా కాకుండా మీ ఓన్గా కూడా వేసుకోవచ్చు ఫర్దర్గా. చూడండి ఎంత బాగుందో. ఇట్లా ఫిల్ చేసుకోవాలా. చూడండి, ఇట్లా ఇది మ్యాంగో, ఇంకొక సెకండ్ మ్యాంగోకి ఇట్లా వెరైటీ డిజైన్ వేస్తున్నా వేరేగా. కావాలనుకుంటే రెండు ఒకటేలాగా వేసుకోవచ్చు, లేదా ఇలా కూడా వేసుకోవచ్చు. ఇట్లా ఫిల్ చేసుకోవాలి. వేస్తున్న కొద్దీ డిజైన్స్ అనేది మనకు అర్థమవుతూ ఉంటుంది. రెగ్యులర్గా మనకి ప్రాక్టీస్ చేస్తూ ఉంటుంటే ఇంకా బాగుంటుంది. పిల్లలకి ఎట్లయినా ఇప్పుడు సమ్మర్ హాలిడేస్ వచ్చినాయి కదా, ఇక డైలీ ఇట్లా ప్రాక్టీస్ చేసుకున్నా మనకు కూడా చేయి తిరిగినట్టు ఉంటుంది. పిల్లలకి వేయడము, ఇట్లా మనం మనం వేసుకోవడము చేస్తే ఇంకా బాగుంటుంది. చూడండి, ఇప్పుడు ఫింగర్కి ఇలా చేస్తున్నాను. నిన్ననైతే వేరే వేసాను కదా ఫింగర్స్కి, ఇప్పుడు ఇట్లా చేస్తున్నాను. ఇది ఫ్రంట్ హ్యాండ్ ఫ్రంట్ సైడ్ అని వేసుకోవచ్చు, బ్యాక్ సైడ్ కూడా వేసుకోవచ్చు. ఇంకా ఇలాంటి డిజైన్స్కి అయితే బయట four to five hundred eight hundred దాకా తీసుకుంటున్నారంట. మనం ఇంట్లో ఇట్లా ఓన్గా ఇట్లా సింపుల్ సింపుల్ డిజైన్స్ అనేది ప్రాక్టీస్ చేసుకొని మన పిల్లలు నేర్చుకున్నా మనం నేర్చుకున్నా కానీ ఇంట్లో ఎవరమైనా ఇంత ఇంత డబ్బులు సేవ్ చేసుకోవచ్చు కదా. నాకు అందుకే ఇష్టం మెహందీ అంటే. ఈ మెహందీ వల్ల కూడా నేను ఎందుకు నేర్చుకున్నానో కూడా రీజన్ ఉంది. ఫర్దర్గా ఇంకా ముందు ముందు చెప్తాను నేను ఎందుకు నేర్చుకున్నానో, ఎందుకు ఇట్లా అనేసి. నా ఓన్గా క్రియేట్ చేసుకున్నా, నా ఓన్గా నేర్చుకున్నాను నేను ఈ మెహందీ డిజైన్స్ అనేది. ఇక నాకు వచ్చిన దాంట్లో మీకు కూడా చూపిస్తున్నాను. చూడండి, కంప్లీట్ మెహందీ డిజైన్ చూడండి ఎంత బాగుందో. మీకు కూడా నచ్చిందా? నాకైతే బాగా నచ్చింది. నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for the watching. Bye అండి.